నేను ఏదైనా అనుకున్నాను అనుకో, అది ఖచ్చితంగా జరగదు, రివర్సే జరిగిద్ది. ఎప్పుడైనా అంతే, చిన్న చిన్న విషయాలైనా పెద్ద పెద్ద విషయాలైనా సేమ్ అదే జరుగుతుంది. ఈరోజు కూడా సేమ్ అదే జరిగింది. చిన్న విషయమేలే. అసలు ఏం జరిగిందంటే, ఎప్పటి నుంచో పెసరట్టేద్దాము అని అనుకుంటున్నా కానీ డైలీ మర్చిపోతున్నాను నానబెట్టడం. ఈరోజు గుర్తుపెట్టుకొని మరీ ఉదయాన్నే నిద్రలేసి వంటగదిలోకి వచ్చి పెసలు నానబెట్టేసి మా వారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, నేను పెసరట్టేస్తాను, నువ్వు బయట టిఫిన్ తేమాకు అని చెప్పా. అయినా సరే మా వారు ఏం చేశారంటే టిఫిన్ తీసుకొచ్చారు. అసలు ఈ మధ్యలో ఏం జరిగిందో చెప్తాను. మా నార్మల్గా నేను పెసరట్టు అంటేనే నాకు మా అమ్మ నేర్పించింది ఏంటి, నైటు పెసలు నానబెట్టాలి. ఒక పావు కేజీకి ఒక టీ గ్లాసు బియ్యము పెసలు రెండు నైట్ నానబెట్టి ఉదయాన్నే లేసి గ్రైండర్కి వేసి దోశ వేసుకుంటాం. కానీ నేను చాలా రోజుల క్రితం మంతెన సత్యనారాయణ గారు చెప్తే పెసరట్టు ఇలా వేసుకోండి టేస్ట్గా ఉండిద్ది అని చెప్పేసి సేమ్ అలానే ఫాలో అవుతున్నాను. చాలా బాగా వస్తున్నాయి అనమాట దోశలు వేయటం. అట్లా అమ్మ చెప్పినట్టు వేస్తే ఒక్కోసారి నాకు సరిగ్గా కుదిరే కాదనమాట. ఉదయాన్నే నానబెట్టేసి ఒక గంట సేపు నానబెట్టేసి పెసరట్టు వేసుకున్నామంటే చాలా క్రిస్పీగా మనకు దోశ ఎలా కావాలంటే అలాగా చక్కగా వస్తాయి. ఈరోజు కూడా సేమ్ అదే నిద్రలేసాను, దోశ పిండి దోశలు కానీ పెసలు నానబెట్టాను. నా పని అంతా అయిపోయింది. చిన్న మధ్యలో ఒక చిన్న ఫైటింగ్ అయితే జరిగిందనమాట. చిన్నది కాదులే, కొంచెం పెద్ద ఫైటింగే జరిగింది నాకు మా వారికి. ఈ మధ్యలో మా వారు మర్చిపోయినట్టున్నారు, మగ్గంలో ఉన్నోళ్ళు లేసి మరీ టిఫిన్ తీసుకొని వచ్చారు. ఈలోపు నేనేం చేశానంటే ఖచ్చితంగా పిండి సగం నలిగింది మా వారు టిఫిన్ తీసుకొచ్చేసరికి. నేను టిఫిన్ వేయడానికి గ్రైండర్లో పిండి వేసాను. అలాగే చట్నీ కోసం కొబ్బరి ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుని, కొబ్బరి ముక్కలు కట్ చేసుకునేది కూడా చూసారనమాట. అయినా సరే మా వారు వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చారు. ఇంకేం చేస్తాం, పిండి అంటే ఉండిద్దిలే, టిఫిన్ అంటే వేస్ట్ చేయలేం కదా. టిఫిన్ తినేసేసి పిండి మెదిగాక దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈలోపు నాకు ఒక ఐడియా వచ్చింది. కొబ్బరి పచ్చడి చేసి అన్నంలోకి బోండాలు వేసుకొని నంచుకుందాం. ఫస్ట్ ఏమో పెసలు బోండాలతో కూర వండుతారు కదా, వండుదాం అనుకున్నా కానీ మళ్ళీ మా ఇంట్లో తింటారో తినరో, మనం ఎప్పుడు ట్రై చేయలేదు ఎందుకులే అని చెప్పేసి నేను ఆలోచన మానేసి కొబ్బరి చట్నీ అన్నంలోకి చేసి పెసరు బోండాలు వేద్దాం అనుకున్నా. ఇక్కడ కొబ్బరి చట్నీ కూడా తింటారో తినరో అసలు ఐడియా లేదు. ఎందుకంటే మా అమ్మోళ్ళ ఇంట్లో కొబ్బరి పచ్చడి మేము రెగ్యులర్గా వండుకునే వాళ్ళం. కానీ అత్తగారింటికి వచ్చాక ఎప్పుడు కూడా మా అత్తగారి ఇంటికాడ వండల. ఇన్ని సంవత్సరాల్లో కూడా మా అత్తగారి ఇంటికాడ వాళ్ళకి అలవాటు లేదేమో, మా వారు తినరేమో అని చెప్పేసి నేను ఎప్పుడూ వండలేదు. పిల్లలు ఎప్పుడన్నా స్కూల్లో పిల్లలు తెచ్చుకున్నారు, నువ్వు కూడా చెయ్యి అని అంటారు కానీ ఏమో తింటారో తినరని నేను ఎప్పుడు చేయలే. ఈరోజు మాత్రం కొంచెం డేర్ చేసేసి కొబ్బరి చట్నీ చేసి పెసరు బోండాలు అన్నంలోకి నంచుకోవడానికి ఉండిద్ది, ఇంకా వేరే కర్రీ ఏం చేయకుండా ఉంటే తింటారని ఫిక్స్ అయిపోయాను. ఇదే విషయం మా పాపతో చెప్తే తనేం చెప్పిందంటే, బోండాలొద్దు నాకు గారెలు కావాలని చెప్పింది. ఆ పిండితో గారెలు రావేమో, నేను వేసింది దోశల కోసం కదా పిండి, పిండి కొంచెం లూజ్గా ఉండిద్ది అని చెప్పేసి సరేలేని అనుకున్నాను. ఇంకా ఈలోపు ఏం జరిగిందంటే, మనం ఫ్రిడ్జ్లో పిండి పెట్టేసాం కదా, అది కూడా తీసుకెళ్ళి నేను డీప్లో పెట్టాను. ఎందుకంటే నాకు ఎప్పుడో మా ఇంటి ఎదురు అంతకుముందు వేరే వాళ్ళు ఉండారు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఈ బిజినెసే, గారెలు, చక్రాలు, ఇంట్లో స్నాక్స్ ఐటమ్ వండి అమ్ముతారనమాట. ఆ వదిన చెప్పింది, గారె ఎప్పుడైనా క్రిస్పీగా రావాలంటే నువ్వు ముందుగానే ఒక గంట ముందే పిండి వేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయని. మనం ఆల్రెడీ పెట్టాం కదా, గారెలు వస్తాయో రావో మనకు ఐడియా లేదు. కొబ్బరి పచ్చడి అయితే చేసేసాను. కొబ్బరి పచ్చడి చాలా అంటే చాలా బాగుంది. చాలా అవుతుంది కదా నేను చేసి. కొంచెం పల్లీలు వేసి ఎండుమిర్చి వేసి కొబ్బరి పచ్చడి చేసి తాలింపేసి పక్కన పెట్టేసాను. గారెలు అయితే వేసాను. ఇప్పుడు పెసర గారెలు ఎలా ఉంటాయి, అంతకుముందు కూడా నేను ట్రై చేశాను కానీ ఈ రోజు వచ్చినంత టేస్ట్ రాలేదబ్బా. వన్ అవరే కదా మనం పెసలు నానబెట్టింది, గ్రైండర్కి వేసాము, ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంకా అందుకే ఎప్పుడైనా ఏదన్నా జరిగినప్పుడు అంతా మనం మంచిగా అనుకోవటం ఉత్తమమైన పని అనమాట. అసలు ఫస్ట్ బోండాలు వేసా గారెలు రావే అని, అయినా ట్రై చేశాను. గారెలు చాలా చక్కగా వచ్చినాయి. మినపగారెలు కన్నా కూడా పెసర గారెలు చాలా నీట్గా వచ్చినాయి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. భలే క్రిస్పీగా గారి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. పెసరగారి కొబ్బరి చట్నీ దాంట్లో కాంబినేషన్ ఇంకా చెప్పనవసరం లేదనమాట మాటల్లో, అంత టేస్ట్గా అనిపించింది. గారెలు అయితే నేను ఆల్రెడీ వండుతా తినేసేసాను. అన్నంలోకి నంచుకునే సంగతి తర్వాత నే సగం పిండి వేసేసాను అనమాట. టేస్ట్గా ఉన్నాయి, తినేసారు ఇంట్లో వాళ్ళు కూడా. కొబ్బరి చట్నీ బాగా నచ్చింది. ఇంకా గారెలు తినే అన్నం తినేసిన తర్వాత ఇవి మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. చైన్స్ వచ్చినాయి. మూడు ఐటమ్స్ పెట్టాను ఈసారి. ఒకటి చైన్స్, ఇంకోటి వచ్చేసి బ్యాంగిల్స్, ఇంకోటి వచ్చేసి వైట్ పూసల దండలు. ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్ చేసి పెట్టాను మన ఛానల్లో, చూడకపోతే చూడండి. ఇవైతే ఫస్ట్ చైన్స్, ఇవైతే ఆల్రెడీ షార్ట్లో వీడియో తీసేసుకున్నాను. ఫైవ్ చైన్స్ వచ్చినాయి, చాలా బాగుంది. లాకెట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్గా వచ్చింది. ఎవరికైనా ఫ్రెండ్స్ ఉంటారు కదా ఒక నలుగురు ఐదుగురు అలా. ఈ రెండు కూడా
అమ్మ హాయ్ హాయ్ అమ్మ, ఈ తుంటరి గాలేంటమ్మ, నిలువెల్లా గిల్లుతుందమ్మా, హాయ్ అమ్మ హాయ్ హాయ్ అమ్మ. ఇగో చూడండి, బుడ్డ బుడ్డ డ్రెస్ అనమాట, చాలా చిన్న పిల్లలది. ఇది ఆల్రెడీ నేను అంతకుముందు చూపించాను, మనం స్టిచ్ చేసిందే. మళ్ళీ మనకి ఇది ఆది డ్రెస్గా ఇచ్చారనమాట. దానికి నేను ఇక్కడ రిఫరెన్స్ పిక్ పక్కన ఇస్తాను, వాళ్ళు మనకి ఇచ్చిన రిఫరెన్స్ పిక్ అయితే. ఇగో చూడండి, ఈ లంగాకి ఈ బ్లౌజ్ అనమాట. బుడ్డ బుడ్డ నేను ఆల్రెడీ వీళ్ళ వీళ్ళ బెంగళూరు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను. ఇది థర్డ్ టైం, మూడోసారి. మనం కొంచెం లేట్గా కుడతాం, అందువల్ల మీకు లేట్గా చూపిస్తున్నాను, లేట్ లేట్ లేట్. ఇది ఒకటి, దీని రెఫరెన్స్ పిక్ కూడా సైడ్ ఇస్తాను. ఇది బ్లౌజు కోట్ మోడల్ వర్క్ అయితే చేపించారనమాట. కింద హ్యాంగింగ్స్ పట్లంగా చిన్న ఫిల్ట్ కూడా వేసాను. మంచి దానికి ఫాల్ కూడా ఉండిద్ది, లోపల చిన్న ఖర్చు కూడా కనిపించదు అనమాట ఫుల్. ఇదొకటి. ఫొటోస్ కూడా తీసుకోవాలి, నేను ఫొటోస్ తీయాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది చిన్న ఫ్రాక్ లాగా స్టిచ్ చేయమన్నారు. ఇది ఫ్రాక్ లాగా స్టిచ్ చేయమన్నారు అనమాట. ఫ్రంట్ అయితే ఇప్పుడు స్కాలప్ డిజైన్ వస్తుంది కదా, కట్ వర్క్. ఇదిగో చూడండి, మనకి పెద్ద బ్లౌజులకి డ్రెస్సులకి అలా పెట్టినాను. నేను చిన్న పాప దగ్గర ఇలా పెట్టాను. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా పెట్టమన్నారనమాట. పైకి లేసినట్టు బుట్ట కుచ్చు పెట్టేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇదైతే వాళ్ళు చెప్పలేదు, నేనే పెట్టాను. ఫస్ట్ హ్యాండ్స్ వద్దన్నారు, ఓన్లీ స్లీవ్లెస్ అనేసరికి నేను ఇలా ఐడియా వచ్చి ఇలా ఊరికే ప్లెయిన్గా ఎందుకులే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. మళ్ళీ మనం అనుకున్న మోడల్ తీసేయకూడదు కదా, నేనైతే నేను అనుకున్న మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది వాళ్ళు నేను డ్రెస్ కటింగ్ చేసుకున్నాక వాళ్ళు నాకైతే మళ్ళీ ఫోన్ చేసి మాకు ఇలా హ్యాండ్స్ కావాలనేసరికి నేను హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇది కొంచెం బ్లౌజ్ ఈ క్లాత్ మిగిలింది అనమాట, వేస్ట్ చేసేది ఎందుకు నేను ఇలా పెట్టాను. కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు ఇదనమాట. దీనికి కూడా చిన్న ఫిల్ట్ అయితే వేసాను, ఫిల్ట్ లైనింగ్. ఇంకా మనకి చిన్న పిల్లలకు కదా గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్, సింపుల్గా రౌండ్ నెక్లో పెట్టేసాను అనమాట. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. దీనికి కూడా నేను రెఫరెన్స్ పిక్ పైన ఇస్తాను అనమాట. మనకి ఫస్ట్ పెట్టిన పిక్ ఇస్తాను, తర్వాత హ్యాండ్కి మళ్ళీ హ్యాండ్ పెట్టమను కదా, ఆ పిక్ కూడా నేను పక్కన ఇస్తాను అనమాట. ఒకసారి చెక్ చేయి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి ఉక్సులు వేయాలి. అలాగే ఈ షో ఈరోజు మీషోలో నేను శారీ ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చింది, జస్ట్ ఇందాకే వచ్చింది అనమాట. కవర్లో నుంచి చూస్తే ఏంది ఇలా ఉంది శారీ అనుకున్నా, తర్వాత కవర్లో నుంచి బయటికి తీస్తా కదా కళ్ళు చెదిరిపోయింది. సూపర్గా ఉందనబా, లైట్ వెయిట్ స్మూత్గా ఉంది క్లాత్. మనకి డైలీ యూస్కి కానీ డ్రెస్సులకి కానీ. నేనైతే వేరే ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, ఫంక్షన్ కోసమని బుక్ చేశాను. అంటే నాకు కాదు, మనం పెట్టడానికి అని చెప్పేసి బుక్ చేశాను. అందుకే నేను ఓపెన్ చేయలేదు. లోపల పళ్ళు కానీ లేదంటే దాన్ని ఏమంటారు బ్లౌజ్ కానీ మొత్తం రన్నింగే, మొత్తం రన్నింగ్, దారాలే తీయలేదు కానీ నేను ఇట్లా ఓపెన్ చేసి అయితే చూశాను అనమాట. మళ్ళీ మనకి ఫోల్డింగ్లు పోతాయి కదా, వేరే వాళ్ళు పెట్టడానికి అని చెప్పేసి నేను ఇది ఓపెన్ అయితే చేయలేదు. చూడండి మొత్తం శారీ అంతా కూడా చాలా బాగుంది అసలు.
ఈ శారీ వేరే వాళ్ళ కోసం పెట్టకపోతే నేను ఉంచేసుకునేదాన్ని, అంత బాగుంది శారీ అయితే. నాకైతే బాగా నచ్చింది. కలర్ కూడా బాగానే ఉంది. మరీ బదిలేసిన వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ కూడా ఇస్తాను. కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో, రెడ్, బ్లాక్ ఉంది. దీంతో అయితే డ్రెస్సులు ఎలాంటి డ్రెస్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంబ్రిల్లా కానీ, లేదంటే మనం కుచ్చులు పెట్టేది కానీ, స్టెప్స్, ఎనీ మోడల్. ఎందుకంటే దీంట్లో డిజైన్ కానీ, బార్డర్ కానీ, లేదంటే పళ్ళు పార్ట్ కానీ, లేదంటే బ్లౌజ్ పీస్ కానీ సపరేట్గా లేదు. మనకి సిక్స్ అండ్ హాఫ్ మీటరు ఇదే వచ్చింది కాబట్టి మనం ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ కూడా దీనికి ఇప్పుడు వేరే కలర్ బ్లౌజులు వేస్తున్నారు కదా డిఫరెంట్గా. ఇప్పుడు కొత్తగా Trending లో ఉంది ఏంటంటే శారీకి బ్లౌజ్కి సంబంధం ఉంటుందా, అట్లా కూడా బ్లాక్ కానీ రెడ్ అట్లాంటి మెరూన్ మెరూన్ కలరు అలా డిఫరెంట్గా బ్లౌజెస్ వేసినా కూడా ఇంకా శారీకి ఇంకా ఎక్కువ లుక్ వచ్చింది అన్నమాట. నాకైతే శారీ నచ్చింది. వేరే వాళ్ళకి అని తీసుకున్నాను, అది వాళ్ళకి వెళ్ళిద్దో లేదంటే మనమే ఉంచుకుంటామో చూద్దాం. Wait and see. అంటే చెప్తా చెప్తా దీన్ని కా అదేంటది దాని పేరు లింక్ కావాల్సింటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి, లింక్ ఇస్తా. శారీ అయితే ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. అదన్నమాట సంగతి. ఇప్పుడు ఇంకొక శారీ వచ్చింది, అది బ్లౌజ్ కుట్టాలి, కుట్టాక చూపిస్తాను. శారీ బ్లౌజు అర్జెంట్ అనమాట. బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళి వచ్చి ఆ శారీ కూడా ఈరోజు కానీ రేపు కానీ స్టిచ్చింగ్ చెయ్యాలి. ఎమ్మింగ్ చేయటం మన పని అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుంది. బట్టలు ఇంట్లో పని అయ్యేసరికి మధ్యాహ్నం అవుతుంది. శారీ అయితే బాగుంది, రిటర్న్ అయితే పెట్టాను. కుదిరితే నేను అనుకున్న వాళ్ళకి తీసుకెళ్ళేస్తా, లేదనుకోండి మనకి ఈ శారీ ఒకటి నేనైనా ఉంచుకోవచ్చు, లేదా పిల్లలకి డ్రెస్ ఏదైనా కుట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది?